ఇద్దరు వ్యక్తులు రెండు కుటుంబాలను ఒకటిగా చేసి వంశాభివృద్ధికి దోహదపడేదే వివాహం. హిందూ వివాహ సంప్రదాయంలో జరిగే ప్రతి క్రతువుకు ఒక ప్రత్యేకత ఉంది. జీలకర్ర బెల్లం, మాంగళ్య ధారణ, బ్రహ్మముడి, అగ్నిహోత్రం, సప్తపది ఇలా హిందూ వివాహంలో అడుగడుగున అపురూపమైన అర్థవంతమైన అంశాలు ముడిపడి ఉంటాయి. భార్యాభర్తలు అత్యంత స్నేహంతో కలిసిపోయి పరస్పరం గౌరవం ఇచ్చుకుంటూ అన్యోన్యంగా ఆదర్శవంతంగా జీవించాలనే సప్తపదిలోని అంతరార్థం. అందుకే పెద్దలు వివాహ బంధంని ఏడడుగుల బంధం అంటారు. అలాంటి వివాహ బంధంలోకి అడుగు పెట్టబోయే కూతురు లేదా కొడుకు కోసం తల్లిదండ్రులు ఎన్నో చోట్ల ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటారు. ఎందుకంటే ఒక్కసారి పెళ్ళైతే ఆ బంధం 10 కాలాల పాటు అన్యోన్యంగా సాగాలి. మంచి పెళ్లి సంబంధం ఎంపిక చేసుకోవడంలో విఫలమైతే దాని మూల్యం, జీవిత కాలం, ఇటువంటి అంశాలన్నిటినీ బ్యారేజ్ వేసుకొని పేరెంట్స్ ప్లేస్లో జ్యోతి matrimony ఉంది. రెండు కుటుంబాలలో సంతోషంతో పాటు మానసిక సంతృప్తిని పొందేలా సంబంధాలను కుదిర్చే వరకు మీ వెంటే ఉంటూ అనువైన పెళ్లి సంబంధాలను కుదుర్చడంలో 24 సంవత్సరాల అపారమైన అనుభవాన్ని పొంది తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా విదేశాలలో ఉన్న జంటలని కూడా ఒకటి చేసింది జ్యోతి matrimony. ఇక ఆలస్యం ఎందుకు, జ్యోతి matrimony లో రిజిస్టర్ అయ్యి ఇంటి నుంచే నచ్చిన సంబంధాలను ఎంచుకోండి. ఇక ఈ రోజు వచ్చిన ప్రొఫైల్ చూసేద్దాం. అమ్మాయి పేరు నిరూపమ, 28 సంవత్సరాలు, 1995లో జన్మించింది. టైమ్ ఆఫ్ బర్త్ తెలీదు. వీరి స్వస్థలం భద్రాచలం. ఆస్ట్రేలియా మెల్బోర్న్లో బంధువుల ఇంట్లో ఉంటూ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు. వీళ్ళ పేరెంట్స్ భద్రాచలంలోనే ఉంటారు. పర్ యానం 25 లక్షల ప్యాకేజ్లో ఉన్నారు. వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి క్షత్రియాస్ కమ్యూనిటీ. నిరూపమ్మ వాళ్ళది వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. మ్యారేజ్ అయితే పేరెంట్స్ని కూడా తనతో పాటే విదేశాలకు తీసుకుని వెళ్ళాలనుకుంటున్నారు. ఒక్కతే కూతురు కాబట్టి తనతో పాటే పేరెంట్స్ కూడా ఉంటారు. ఆస్ట్రేలియాలో ఉండే ఎన్ఆర్ఐ సంబంధమైన లేదా కాబోయే అల్లుడు ఆస్ట్రేలియాకి వచ్చేందుకు ఒప్పుకునే ఇండియా మేజర్స్ అయినా చూడమని నిరూపమ్మ పేరెంట్స్ జ్యోతి matrimony కి డీటెయిల్స్ పంపారు. చూశారు కదా నిరూపమ్మ మ్యాచెస్ వివరాలు. క్షత్రియాస్ క్యాస్ట్లో ఎవరికైనా ఆసక్తి ఉంటే జ్యోతి matrimony ని అప్రోచ్ అవ్వండి.